సికింద్రాబాద్ కిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న శ్రీతేజ్ ను మంత్రి సీతక్క పరామర్శించారు శ్రీతేజ్ ఆరోగ్య పరిస్థితిని వైద్యులను అడిగి తెలుసుకున్న మంత్రి సీతక్క మెరుగైన వైద్యం అందించాలని డాక్టర్లకు సూచించారు బాలుడు తండ్రి భాస్కర్ తో మాట్లాడి ధైర్యం చెప్పారు సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటన దురదృష్టకరమని ఘటనలో రేవతి చనిపోవడం బాధాకరమని ఆమె అన్నారు బాలుడు శ్రీతేజు ను చూసిన అనంతరం మంత్రి సీతక్క భావోద్వేగానికి లోనయ్యారు ఒకవైపు తల్లిని కోల్పోయిన శ్రీ తేజ్ ప్రాణాలతో పోరాడుతుండడం బాధాకరం కూడా ఆమె పేర్కొన్నారు శాఖ నుంచి కూడా ఇక్కడ ప్రత్యేకంగా ఒక అధికారి పర్యవేక్షణ వాళ్ళ మీరు అంటే కొంచెం వచ్చిపోయే వాళ్ళ కూడా అవన్నీ కొంత అవాయిడ్ మనోధైర్యాన్ని తప్పకుండా అన్ని కూడా వెంటిలేటర్ నుంచి బయటకు వచ్చి తొందరలో కోలుకొని బయటికి రావాలని కోరుకుంటాము డాక్టర్స్ కూడా స్పెషల్ ట్రీట్మెంట్ స్పెషల్ కేర్ చేయాలని కూడా చెప్పడం జరిగింది తప్పకుండా మాకు హూప్ ఉంది మనం ఆరోగ్యంగా సంతోషంగా బయటకు వస్తాం